Hello friends, అందరికీ అస్సలం అలైకుం. మేము మా ఫ్రెండ్స్ అయితే లూసెల్లోని క్రాసెట్ మౌన్ బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూసేసరికి షిప్లు బోట్లు అయితే చాలా పెద్దగా అనిపించినాయి మాకు కూడా. ఏంటంటే మేము ఒకసారి బోట్ జర్నీ అనేది చేయాలని చేద్దామని అనుకున్నాం. అనుకోని ఇక్కడ అపాయింట్మెంట్ అయితే బుక్ చేసినాం ఆన్లైన్లో. దాని తర్వాత మా టైం వచ్చేసి త్రీ నుంచి త్రీ ఫార్టీ దాకా ఇచ్చేసారు, ఫార్టీ మినిట్స్. దాని తర్వాత మేము ఎక్కాల్సిన బోట్లు అయితే ఇదే. ఆ, అది పెవిలియన్కి ఏరుకుంటుంది. పెవిలియన్కి ఏరుకున్న తర్వాత దాంట్లోకి మా వాళ్ళు అందరూ ఆ, ఎక్కాల. ఈ పార్క్ చేసిన పెవిలియన్కి అయితే వచ్చేసినాం. దాని తర్వాత మా ఫ్రెండ్స్ అనేటోళ్ళు అందరు మొత్తం ఆ, బోట్లకు అయితే ఎంటర్ అవుతుర్రు. ఇదే చూస్తుర్రు కదా, ఈ బోట్ వచ్చేసి గంటకి దగ్గర దగ్గర ఏడు వందల రియాల్ అవుతుంది.
How are you?
Ravi Ravi అన్నకు, రవి అన్నకు.
బోట్లో పోతున్నాం ఇగో.
దినేష్.
ఇగో బోట్లో పోతున్నాం రవాణా.
పండగ. జాకెట్లు వేసుకోర్రి, చీరలు కట్టుకోవాలి ఇప్పుడు. ఆ, తెలుగు పాటలు పెడిపిద్దాం కదా. మా ఫ్రెండ్స్ అయితే మామూలు జోష్ మీద లేరు. మేమైతే జాకెట్స్ అయితే వేసుకుంటున్నాం. ఇది బోట్లు ఎక్కాలంటే కంపల్సరీగా జాకెట్లు అనేది వేసుకోవాలా. ఈ బోట్ వచ్చేసి వన్ అవర్కి సెవెన్ సెవెన్ హండ్రెడ్ రియాల్ అయితే తీసుకుంటారు. हमारा भाई साहब का नाम क्या है साहब?
मोहम्मद रकीब।
ईद मुबारक भैया।
ईद मुबारक।
ये हमारा बोट का कैप्टन है, शिप कैप्टन है। ఇంకెందుకు ఆలస్యమని మా వాళ్ళు అయితే రంగంలోకి అయితే దిగిర్రు. ఎంజాయ్స్ బిగెన్ యువిగో. వాడనుకుంటే వాడవుతాడు, ప్రమాదమై కాలపై సవాలు చేయిస్తాడు. ప్రాణాలలో శవాలు పుట్టిస్తాడు. అన్నా.